హలో అందరికీ, అరిసెలు చేద్దాం రారండోయ్. అదేనండి, ఒకవైపు నెయ్యి కాసుకుంటూ ఇంకోవైపు అరిసెలు చేయటానికి రెడీ అవుతున్నాను. ఏంటి ఈ కార్తీక మాసంలో అరిసెలేంటి అని అనుకుంటున్నారా? ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. ఎలా చేశాను ఏంటి అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే వెన్నపూస, ఇంకోవైపు నెయ్యి రెడీగా ఉంది. వెన్నపూస ఇప్పుడు కాయటానికి ప్రిపేర్ అవుతున్నాను. అసలు ఈ వెన్నపూస ఎలా చేయాలి ఈ చలికాలంలో? ఇంకా చలికాలం రాలేదు, కానీ చలికాలం వస్తే వెన్నపూస వేసుకోవాలి, మీగడ్ని మజ్జిగ చెయ్యాలి అంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! మన తాతలు తండ్రులు అందరు దిగొస్తారు అని అంటారే. ఒక సామెత ఉంది కదా, నువ్వు ఈ పని చెయ్యాలంటే తాతలు దిగి రావాలి అంటూ. అవునండి, మంచి చలికాలంలో ఈ వెన్నపూస చెయ్యాలి అంటే చాలా కష్టమండి. అందుకని నేనేం చేస్తున్నానో చూస్తున్నారా? కొంచెం కొంచెం అంటే కొంచెం వేడి నీళ్ళు పోసేసి చక్కగా మిక్సీ వేసేసుకుంటున్నాను. ఎన్ని నీళ్లు పోసాను చూసారు కదా, ఎన్ని ఆ వెన్నపు మీగడకి ఒక ఎంత పావు గిద్ద కూడా నీళ్లు పోయలేదు. చక్కగా మిక్సీ వేసేసుకున్నాను. చూడండి ఎంత త్వరగా వెన్నపూస తయారైందో. మళ్ళీ మిగిలి ఉన్న ఈ కొంచెం వెన్న మీగడిని కూడా మళ్ళీ మిక్సీలో వేసుకుంటున్నాను. ఈ డబ్బా నిండా అయ్యేదాకా ఓర్పుగా ఓపికగా ఉంటానండి. అంటే అది 4 రోజుల్లో నిండొచ్చు, 10 రోజుల్లో నిండొచ్చు, మాక్సిమం వారం రోజుల్లో నిండిపోతుందండి ఈ వెన్నపూసని. అదే ఈ డబ్బాకి మీగడ నిండిపోతుంది అంతే. ఆ డబ్బా నిండటం మళ్ళీ వెంటనే మిక్సీ పట్టేసేసుకుంటాను. ఆ మిక్సీ పట్టిన తర్వాత ఆ వెన్నపూసని చక్కగా కాసుకోవటానికి రెడీ అవుతున్నాను. అదేనండి, చలికాలం మీకు ఒక చిన్న టిప్ లాగా ఉంటుంది అనని ఈ వీడియో ముందుగానే చేసేసాను. బాగా చలికాలం అయితే రాలేదు ఇప్పుడు, మరి నవంబర్ నెల వచ్చేసిందంటే చలే కదా. ఇంకా నవంబరు, డిసెంబరు, జనవరి ఈ 3 నెలల్లో నెయ్యి వెన్నపూస చెయ్యాలి అంటే ఇందాక చెప్పింది అదే, తాతలు దిగొస్తారులే అనని. మజ్జిగ చెయ్యాలంటే కొంచెం కష్టమేనండి. అందుకని కొంచెం గోరువెచ్చని నీళ్ళు, కొంచెం వేడి, ఆ కూలింగ్ని బట్టి వేడి నీళ్ళు పోసేసి చక్కగా మిక్సీ పట్టేస్తే ఇదిగో ఇలా వెన్నపూస తయారైద్ది. చెయ్యి కూడా పెట్టకుండా నేను ఈ వెన్నపూసని ఎలా నెయ్యి తయారు చేస్తున్నానో చెప్పనా? ఇదిగో చక్కగా కూలింగ్ వాటర్ కొంచెం అంటే కొంచెం కూల్ వాటర్ పోసేసాను. ఆ నీళ్ళని మజ్జిగని వేరే చెంబులోకి చూడండి, చేతికి కూడా అంటటం లేదు. కూల్ వాటర్ పోసేసేటప్పుడు ఆల్రెడీ ఇందాకేం చేశాను, కూల్గా ఉన్న మీగడలో కొంచెం వేడి నీళ్ళు పోసాను. చక్కగా వెన్నపూస తయారైంది. ఇప్పుడు ఈ నీళ్ళల్లో కొంచెం అంటే కొంచెం చల్లటి నీళ్ళు పోసేసాను. మళ్ళీ గట్టి పడిపోయింది. ఇప్పుడు మజ్జిగని వెన్నపూసని వేరు చేస్తున్నాను. చెయ్యి అస్సలు పెట్టలేదండి. చూస్తున్నారుగా, గమనిస్తున్నారు కదా, ఈ గిన్నె నిండా మజ్జిగని తయారు పెట్టేసేసి ఈ మజ్జిగని ఏం చేస్తున్నాను, ఏం చేసుకోవచ్చు, ఎలా వాడుకోవచ్చు అంటే అప్పటికప్పటికి కూడా చక్కగా మజ్జిగ తాగేసేయచ్చు. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, కొంచెం ఉప్పు నిమ్మరసం కూడా పిండుకొని స్పెషల్ అంటే కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం అల్లం వేసేసి మజ్జిగ తయారు చేసుకొని చక్కగా తాగేసేయొచ్చు. నేనైతే ఇదిగో ఇలా ప్లెయిన్ మజ్జిగే తాగేస్తున్నాను. అలానే ఇప్పుడు ఈ వెన్నపూసలో కొంచెం అంటే కొంచెం అంటే ఇంకా వెంటనే ఏం చేశాను, పార్లర్‌కొచ్చేసేటప్పటికి ఈ వెన్నపూసని ఫ్రిడ్జ్‌లో పెట్టేసేసాను. పార్లర్ వర్క్ చూసుకొని వచ్చిన తర్వాత ఆ మీగడలో అదే ఆ వెన్నపూసలో ఇంకొంచెం నీళ్లు పోసేసి నీళ్ళ మజ్జిగలాగా చేశాను. ఎందుకంటే మజ్జిగ గనక ఈ వెన్నపూసలో ఉంటే మనం నెయ్యి కాస్తే ఎక్కువ సేపు టైం పడతది. అందుకని ఆ నీళ్ళన్నీ వంపేటట్టుగా వంపేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని చక్కగా నెయ్యి చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళనైతే పారబోసేస్తున్నానండి. మరి నీళ్ళుగా ఉన్నాయి గదా! అది. బోలెడన్ని మజ్జిగున్నాయి గదా! చక్కగా మజ్జిగ చేసుకొని, ఆ మజ్జిగలో చెప్పాను కదా ఇందాక నిమ్మకాయి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మజ్జిగ చేసుకొని తాగొచ్చు. లేదంటావా మజ్జిగ చారంటారు. తాలింపేస్తారు చూసా, అలా కూడా చేయొచ్చు. సరే ఇంతక ఒకవైపు వెన్నపూస, ఇంకోవైపు నెయ్యి. ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఏమిటనుకుంటున్నారు? అరిసెల పిండి. అంటే అరిసెలు చేయటానికి రెడీ అవుతున్నాను. ఆ వీడియో కూడా ఆల్రెడీ అప్‌లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. ఎన్ని నెలల క్రితం తయారు చేసిన ఈ అరిసెల పాకం. పొయ్యి మీద నెయ్యి పెట్టేసేసాను. ఆ నెయ్యి కాగుతున్నంత సేపు అక్కడే ఉండాల్సిన పని లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి. గిన్నె పెద్దదా? వెన్నపూస ఎక్కువున్నదా? వెన్నపూస తక్కువున్నదా? చిన్న గిన్నె అన్నది గమనించుకున్నామనుకోండి, మనం ఈజీగా, హాయిగా, రిలాక్స్‌గా ఉంటాం. అలా కాకుండా గిన్నె చిన్నది, వెన్నపూస ఎక్కువ కనుక ఉంటే పొంగిపోతది. నాకు పొంగిపోతదేమో అన్న టెన్షన్‌తో అక్కడే ఈ నెయ్యి కొంచెం కాగేదాకా ఓర్పుగా మధ్య మధ్యలో ఈ నేతిని చూసుకుంటూ, గమనించుకుంటూ ఇదిగో ఇలా నెయ్యి కాసేయటం గూడా అయిపోయింది. ఈలోపు నేనేం జేశాను, ఇందాక అరిసెల పాకం చూసారు గదా! చక్కగా కుక్కర్ వేసుకున్నాను. ఈ నెయ్యి కాగేలోపు ఈ అరిసెల పాకాన్ని కుక్కర్ వేసుకొని చక్కగా అరిసెలు కూడా ఒకవైపు అరిసెలు చేస్తూనే, ఇంకోవైపు నెయ్యి గమనించుకుంటూనే, ఇంకోవైపు మరి బోలెడు పనులు ఉన్నాయండి ఈరోజు. ఈ కార్తీక మాసంలో ఈ అరిసెలు చేసుకోవటం హ్యాపీగా అనిపించింది. సరే ఎలా ఉంది నేను చెప్పిన ఈ చిన్న టిప్పు? ఈ చలికాలంలో వెన్నపూస చెయ్యాలి అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోస్తే చాలు. అర్థమైంది కదా! ఇదిగో చలిమిడి కూడా చూసారు.